ప్రశ్నిస్తే కుల మతాలను ఆపోదిస్తున్నటువంటి కుల జాడ్యం ఉన్నటువంటి మనిషి రూపంలో ఉన్నటువంటి మనుషులకు మేము తెలియజేసేది ఏంటంటే, social media, print media, electronic media, ఏ మీడియా అయినా సరే ప్రజల కోసం పోరాడుతుంది, ప్రజల కోసం నిలబడుతుంది, ప్రజల కోసమే ఉంటుంది. అంతేగాని వాటికి కుల మతాలతో సంబంధం లేదు. ప్రశ్నిస్తే ఆ, కుల మతాలని ఆపాదిస్తున్నటువంటి ఈ కుల జాడ్యులకు మేము చెప్పేది ఏంటంటే, మనం రోడ్డు మీద తిరుగుతున్నాము, మేము రోడ్డు కావాలని ప్రశ్నిస్తున్నాము, మేము ఆ, కరెంటు కావాలని ప్రశ్నిస్తున్నాము, మేము నీళ్లు కావాలని ప్రశ్నిస్తున్నాము. మరి ఎవరి కోసం ప్రశ్నిస్తున్నాము? అందరి కోసం. ఏ కులస్తులు రోడ్ల మీద తిరుగుతున్నారు, ఏ కులస్తులు మనం మంచినీళ్ళు తాగుతున్నారు, మరి ఏ కులస్తులు కరెంటును వాడుకుంటున్నారు, ఏ మతం ఉందని చెప్పి మనం హాస్పిటల్లో వసతులు కావాలని అడుగుతున్నాం. కాబట్టి కుల జాడ్యులకు మేము చెప్పేది ఏంటంటే, అడుగుతున్నది ప్రజల కోసము, ప్రజా సంక్షేమం కోసము, భావితరాల కోసము, అంతేగాని ఇది కులానికి సంబంధం లేదు అని తెలియజేస్తూ రామాలయాన్ని కాపాడుకోవాలని చెప్పి ఖచ్చితంగా మేము సవినయంగా మనవి చేస్తున్నాం. దేవాలయాలు, దర్గాలు, మసీదులు ఇవన్నీ కూడా మనకు ఊరికి చిహ్నాలు. క్షేత్రాలు ఉన్నందుకే ఆ గ్రామానికి ఒక రికగ్నైజ్ వస్తుంది. ఇప్పుడు మహానంది ఉంది, యాగంటి ఉంది, తిరుపతి ఉంది, ఇవన్నీ కూడా ఏమైతున్నాయి, అక్కడ ఆ క్షేత్రాలు ఉన్నందుకు వాటికి మహిమ వస్తుంది. అలాగే బ్రహ్మగుండ క్షేత్రాన్ని ఉన్నందుకే మనకు వెల్దుర్తికి అనేది ఒక వెలుగు. బ్రహ్మగుండ క్షేత్రంలో క్షేత్రాలు, గుళ్ళు, గోపురాలు, ఈ దేవాలయాలు, మసీదులు, చర్చిలు ఇవన్నీ కూడా దేవుళ్ళ ఆశీర్వాదం బాగా ఉంటేనే ప్రజలు ఇక్కడ సుఖ సంతోషాలతో ఆనందంగా గడుపుతారు. మరి ఎన్నో దశాబ్దాలుగా అయినటువంటి రామాయణ రామాలయము నిర్వీర్యం అయిపోతుంది. దీనికోసం ఒక వ్యక్తి కష్టపడుతుంటే ఆ వ్యక్తి మీద కూడా రాళ్ళేస్తున్నారు. మరి ఇక్కడ ఆ, ఏదైనా పని చేద్దాము అని చెప్తే వాటి మీద కూడా రాళ్ళేస్తున్నారు. మరి ఆ, ఒక వ్యక్తి ఇంత పోరాడుతున్నాడు, ఇంత కష్టపడుతున్నాడు, మనం ఇంట్లో ఒక పని చెప్తేనే, తల్లిదండ్రులు ఒక పని చెప్తేనే, లేదంటే మన భార్య పిల్లలు ఒక పని చెప్తే మనం చేయలేము. అలాంటిది గ్రామానికి సంబంధించినది ఇంత పెద్ద కార్యక్రమము మరి ఒక వ్యక్తి తన భుజస్కంధాల మీద వేసుకుని ఎటువంటి ఎండోమెంట్ నుంచి ఒక రూపాయి ఆదాయం లేకుండా ఇక్కడ ఉన్నటువంటి అందరినీ పెద్దలని సమూహం చేసి పెద్దలతో మమేకమయ్యి గ్రామ అభివృద్ధి చేస్తుంటే మనం హోటళ్ళ దగ్గర కూర్చొని ఆ ఫోన్లు చూసుకొని పిచ్చాపాటి మాట్లా మాట్లాడుకుంటా రాలేస్తున్నాము. ఇది ఎంతవరకు సమంజసము? బయట ఉండి మాట్లాడడం అందరు మాట్లాడతారు, ఫీల్డ్లో దిగి ఈ కార్యక్రమం నిర్వహించి రామాలయాన్ని అభివృద్ధి చేయగలిగినప్పుడే కదా మనకు కూడా పేరు వస్తుంది. వెల్దుర్తి రెవెన్యూ రికార్డుల ప్రకారం చూస్తే రామాలయము భూమి యొక్క ఆస్తి విలువ అరవై ఐదు పాయింట్ అరవై మూడు ఎకరాలు ఉంది. మరి ఈ విషయం మీకు తెలుసా? అరవై ఐదు పాయింట్ అరవై మూడు ఎకరాల భూమి ఉంది మన ఆనంద రామాలయానికి.
అది మీకు విషయం చెప్తున్నాను. మూడు వందల ఏడు సర్వే నెంబర్లో పదహైదు పాయింట్ ఇరవై ఐదు ఎకరాలు, మూడు వందల అరవై ఒకటి సర్వే నెంబర్లో పదహారు పాయింట్ నలభై ఎనిమిది, మూడు వందల డెబ్బై ఎనిమిదిలో ఆరు పాయింట్ ఇరవై ఎకరాలు, రెండు వందల యాభై ఒకటి సర్వే నెంబర్లో నాలుగు పాయింట్ ఇరవై ఒకటి, మూడు వందల డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో ఇరవై మూడు పాయింట్ నలభై తొమ్మిది ఎకరాలు, అంటే అరవై ఐదు పాయింట్ అరవై ఆరు మూడు ఎకరాలు మన ఆనందరామునికి ఉంది. మనం ఎట్లాగో ఒక రూపాయి పది రూపాయలు మనం వేయలేం గుళ్ళో. ఒక పది రూపాయలు వంద రూపాయలు వేస్తే నేను వేశానని గొప్పలు చెప్పుకుంటున్నాను. మరి మన పెద్దలు ఇవన్నీ గమనించే మరి అప్పుడు మనం ఏమో ఒక రూపాయి తీయలేమని చెప్పి అరవై ఐదు పాయింట్ అరవై మూడు ఎకరాల భూమిని మన రామాలయానికి ఇస్తే ఆ భూములు ఎక్కడున్నాయి, ఎవరి చేతుల్లో ఉన్నాయి, ఎక్కడ పోయినాయి? ఈ రోజు ఈ దుస్థితికి కారకులు ఎవరు? మరి అదే అరవై ఐదు పాయింట్ అరవై మూడు ఎకరాలు అంటే సుమారుగా డెబ్బై ఎనభై కోట్ల ఆస్తి గలవాడు మన రాముడు. ఎనభై కోట్ల ఆస్తి ఉన్నటువంటి రామునికి ఈ రోజు కనీసం వేసుకోవడానికి ఆ కనీసం అది ఆ స్లాబ్ వేసుకోవడానికి కూడా మనం వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నాము అంటే మరి అర్థం చేసుకోండి పరిస్థితి ఎక్కడ ఉందనేది. మరి రామాలయ భూములు ఆక్రమణకు గురైనాయి, వీరభద్రుని మాన్యం ఆక్రమణకు గురైనాయి, చెన్నకేశవ స్వామి ఆ భూములు ఆక్రమణకు గురైనాయి, అట్లాగే ఎల్లమ్మ గుడి సంబంధించినటువంటి భూములు ఆక్రమణకు గురైనాయి, బ్రహ్మాండ క్షేత్రానికి సంబంధించినటువంటి భూములు ఆక్రమణ అక్రమ కట్టడాలు కట్టిస్తున్నారు, భూములు కూడా ఆక్రమణలకు గురవుతున్నాయి. వీటిని కాపాడుకొని మరి అన్ని దేవాలయాలకు పరిరక్షించుకొని మరి భావితరాలకు ఈ సంపదని తిరిగి అందించగలిగితే మరి గుళ్ళు, గోపురాలు, అట్లాగే మసీదు మాన్యాలు ఇవన్నీ కూడా నిలబడగలుగుతాయి. ఒకప్పుడు రామాలయం ఉండేది, ఒకప్పుడు ఇక్కడ బ్రహ్మక్షేత్రం గుడి ఉండేది, ఒకప్పుడు ఇక్కడ చెన్నకేశ్వర స్వామి గుడి ఉండేది అనే స్థాయికి తీసుకొస్తున్నాము. మనం ఒక రూపాయి ఇవ్వలేము, కానీ దేవునికి ఇచ్చినటువంటి మాన్యాన్ని దేవునికి తిరిగి అప్పచెప్తే ఆ దేవునికి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. మీడియా ఎవరికి భయపడదు, మీ తాటాకు చెప్పులకు భయపడే రోజులు పోయినాయి. ఆ నిజాన్ని నిర్భయంగా ప్రజల దృష్టికి తీసుకొచ్చి ప్రజాక్షేత్రంలో నిలబెడతామని చెప్పి తెలియజేసుకుంటూ మీ ఖాజా హుసేన్, kranthikiranam. నమస్తే, షబ్బఖైర్, ఆదాబ్.